అల్లం, జీలకర్ర, బెల్లం కలిపిన పానీయం బరువు తగ్గటానికి సహాయపడుతుందా? బరువు తగ్గాలనుకునే వారికి అల్లం, జీలకర్ర, బెల్లం కలిపి తయారు చేసిన పానీయం చాలా మంచిదని చెబుతారు. కానీ ఈ వాదన ఎంతవరకు నిజమో ఇప్పుడు తెలుసుకుందాం. మనలో చాలామంది బరువు తగ్గటానికి కష్టపడుతుంటారు. ఇందుకోసం రకరకాల ప్రయత్నాలు చేస్తారు. అయితే బరువు తగ్గాలనుకునే వారికి అల్లం, జీలకర్ర, బెల్లం కలిపి తయారు చేసిన పానీయం చాలా మంచిదని చెబుతారు. ఈ వాదన ఎంతవరకు నిజమో ఇప్పుడు తెలుసుకుందాం. అల్లం, జీలకర్ర ఉపయోగించి టీ తయారు చేస్తారు. ఈ టీ బరువు తగ్గటానికి సహాయపడుతుంది. ఒక గ్లాసు వేడి నీటిలో ఒక టీ స్పూను జీలకర్ర, ఒక అంగుళం అల్లం, కొద్దిగా బెల్లం కలిపి ఐదు నిమిషాలు మరిగించాలి. ఈ పానీయం క్యాలరీలను బర్న్ చేస్తుంది. ఇది పొట్ట దగ్గర కొవ్వును తగ్గిస్తుంది, జీవక్రియను వేగవంతం చేస్తుంది. అల్లం, జీలకర్ర, బెల్లం కలిపి తయారు చేసిన పానీయం ఉత్తమ డిటాక్స్ పానీయం అని ఆహార నిపుణులు చెబుతున్నారు. మీరు మీ ఆహారాన్ని నియంత్రించుకుంటూ మీ జీవక్రియను పెంచుకోవాలనుకుంటే లేదా హైడ్రేటెడ్గా ఉంచుకోవాలంటే ఈ పానీయం సరైనదని చెబుతున్నారు. అల్లం ప్రయోజనాలు. అల్లం థర్మోజెనిసిస్ను పెంచుతుంది. ఇది కొవ్వు, క్యాలరీలను బర్న్ చేసి వేడిని ఉత్పత్తి చేసే ప్రక్రియ. ఈ టీ జీవక్రియను మెరుగుపరుస్తుంది. జీలకర్ర ప్రయోజనాలు. ఇది జీర్ణ ఎంజైమ్ల ఉత్పత్తిని మెరుగుపరుస్తుంది. ఈ పానీయం రోజంతా కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తూ ఆకలిని తగ్గిస్తుంది. బెల్లం ప్రయోజనాలు. బెల్లం సంక్లిష్ట చక్కెరలను కలిగి ఉంటుంది. ఇవి నెమ్మదిగా జీర్ణమవుతాయి. ఈ విషయాలు గుర్తుంచుకోండి. ఈ పానీయం తాగేటప్పుడు కొన్ని విషయాలను దృష్టిలో ఉంచుకోవడం కూడా మంచిది. కొన్ని వైద్య పరిస్థితులకు జీలకర్ర లేదా అల్లం వాడటం ప్రమాదకరం. అందువల్ల గుండెల్లో మంటతో పాటు రక్తంలో చక్కెర స్థాయిలు కూడా తీవ్రమయ్యే అవకాశం ఉంది. మీకు అలాంటి సమస్య ఉంటే ఈ పానీయం తాగకండి లేదా అలా చేసే ముందు వైద్యుడిని సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.